Hi everyone, welcome to our channel DP Learn and Grow. ఈరోజు మనం ఒక main important topic related to DSC and టెట్కి సంబంధించి మరీ ముఖ్యంగా వచ్చే పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్ గురించి మనం నేర్చుకోబోతున్నాం. అందులో కూడా మెయిన్గా ప్రవర్తనవాద సిద్ధాంతాలు అంటారు, వాటిని సంసర్గ సిద్ధాంతాలు అని కూడా అంటారు. ఆ సిద్ధాంతాల నుండి కూడా టెట్లో కూడా ఎక్కువ స్కోర్ చేయడానికి, అదేవిధంగా ఎక్కువ ఇంపార్టెంట్ ఏరియా కూడా అది. అందులో కూడా ఆ సైకాలజీకి సంబంధించిన ఆ సిద్ధాంతాల్లో కొన్ని ప్రయోగాలు అనేవి నేర్చుకోవడం కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళ కోసం చాలా ఈజీ వేలో చెప్తే చెప్తేనే మాటలతోనే ఆ సిద్ధాంతాన్ని నేర్చుకునే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అయితే ఈరోజు మనం ప్రవర్తనవాద సిద్ధాంతాల గురించి, వాటి యొక్క అందులో ఉన్న సిద్ధాంతాలు ఏంటి, ఎవరు అనే విషయాలన్నీ తెలుసుకుందాం. అందులో మొదటిగా మోస్ట్ ఇంపార్టెంట్గా ట్రీట్ చేసే అన్ని ఇంపార్టెంటే, కాకపోతే అందులో ఒకటి ప్రధానంగా మనం ఈరోజు క్లాస్లో చెప్పుకునేది ఏంటంటే శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. ఈ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం అనేది శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. ఈ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతానికే సైంటిఫిక్ క్లాస్ థియరీ అని ఇంగ్లీష్లో అంటారు. అదేవిధంగా నిబంధన ప్రతిస్పందన సిద్ధాంతం అని, దీన్నే కండిషనల్ రెస్పాన్స్ థియరీ అని, ఎస్ టైప్ థియరీ అని, టైప్ 1 అని, ఉద్దీపనకు ప్రాధాన్యతనిచ్చే సిద్ధాంతం అని అంటారు. అయితే ఈ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం ఏదైతే ఉందో ఈ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతానికి మారు పేర్లు ఏంటంటే నిబంధన ప్రతిస్పందన సిద్ధాంతం అని, ఎస్ టైప్ అంటే స్టిమ్యులస్ టైపు థియరీ అని, టైప్ 1 థియరీ అని, ఉద్దీపనకు ప్రాధాన్యత ఇచ్చే సిద్ధాంతం అని కూడా అంటారు. అసలు ఈ నిబంధనకి ఈ ఉద్దీపనకి సంబంధం ఏంటంటే, నిబంధన అనేది మనం చూసుకున్నట్లయితే ఏదైనా ఒక వస్తువుని చూసిన వ్యక్తికి గతంలో లేనటువంటి ఒక వ్యక్తి కానీ ఒక జీవి కానీ ఒక వస్తువుని లేదా ఒక ఆహార పదార్థాన్ని చూసిన ఒక వ్యక్తికి గతంలో లేనటువంటి ప్రతిస్పందనని కల్పించడాన్నే నిబంధన అంటారు. ఒక వ్యక్తికి గతంలో ఒక వస్తువుని చూసిన తర్వాత గతంలో లేని ఒక ప్రతిస్పందనని అతనిలో కలగజేయడాన్ని నిబంధన అంటాం. కాబట్టి ఈ ప్రయోగంలో మనం కుక్కని ఒక ప్రయోగ వస్తువుగా తీసుకున్నాం, ఆహారాన్ని ప్రయోగ వస్తువు తీసుకున్నాం. ఆహారాన్ని చూసిన కుక్క లాలాజలాన్ని స్రవిస్తుంది. గంట మోగిన తర్వాత ఆహారాన్ని అందించడం వల్ల కుక్క మరలా లాలాజలాన్ని స్రవిస్తుంది. అయితే ఇక్కడ ఆహారం అనేది న్యాచురల్గా ఉంటుంది, కుక్క లాలాజలం స్రవిస్తుంది. అయితే దాన్ని గంట శబ్దం జోడించడం అనేది నిబంధన అని చెప్పేసి అంటాం అనమాట. అంటే నిబంధన గంట శబ్దానికి గతంలో కుక్క ఎటువంటి ప్రతిస్పందన ఇవ్వదు, కానీ దాంతోపాటు ఆహారాన్ని జోడించడం వల్ల కుక్క అనేది లాలాజలాన్ని స్రవించడం అనేది జరుగుతుంది. దాన్ని మనం ఏమంటాం? నిబంధన అంటాం. నిబంధనకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తాం కాబట్టి దీన్నే నిబంధన ప్రతిస్పందన సిద్ధాంతం అని, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం అని. ఇందులో ఉద్దీపన ఏదైతే మనం ఫుడ్ కానీ లేదా ఏదైతే ఆర్టికల్ చూపిస్తామో దాన్ని చూసి ఇది రెస్పాన్స్ అవుతుంది కాబట్టి దీన్ని ఉద్దీపన సిద్ధాంతం అని కూడా అంటారు. అయితే ఈ సిద్ధాంతం శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం లేదా నిబంధన ప్రతిస్పందన సిద్ధాంతాన్ని వెలుగులోకి తీసుకొచ్చి డెవలప్ చేసిన వాళ్ళు ఎవరంటే అమెరికాకు చెందిన వాట్సన్ మరియు పావ్లోవ్. ఇతన్నే ఈవాన్ పావ్లోవ్ అని కూడా అంటారు. మెయిన్గా ఇతను ఈ పావ్లోవ్ కనుక చూసుకున్నట్లయితే ఇతనికి 1904లో నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఇక్కడ చాలా మంది అభ్యర్థులు కన్ఫ్యూజ్ అయ్యే విషయం ఏంటంటే నోబెల్ ప్రైజ్ అనేది సైకాలజీలోని ఈ ప్రయోగానికి వచ్చిందని అనుకుంటారు. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సైకాలజీకి నోబెల్ ప్రైజ్ ఇవ్వరు, సైకాలజీలో నోబెల్ ప్రైజ్ అనేది ఉండదు. ఈయనకి ఎందుకు వచ్చిందంటే ఇతను కుక్కల జీర్ణ వ్యవస్థపై ప్రయోగాలు చేశాడు కాబట్టి ఇతనికి 1904 సంవత్సరంలో పావ్లోవ్ అనే అతనికి నోబెల్ ప్రైజ్ రావడం జరిగింది. పావ్లోవ్ అనే అతను సైకాలజీలో ప్రవర్తనవాద సిద్ధాంతే కాకుండా అంతేకాకుండా ఇతను శరీర ధర్మ శాస్త్రజ్ఞుడు కూడా. ఇతను రెండు పుస్తకాలు రాయడం జరిగింది. ఒకటి the condition of reflex, conditional reflex, ఇంకోటి digestive glands. The conditional reflex, అదేవిధంగా డైజెస్టివ్ గ్లాండ్. ఇక్కడ వర్క్ అనేది ఉంటుంది, ఎలా పనిచేస్తుంది డైజెస్టివ్ గ్లాండ్ అనేది ఎలా పనిచేస్తుంది అనే దాని గురించి ఇదొక పుస్తకం, అదేవిధంగా కండిషనల్ రిఫ్లెక్స్ గురించి ఒక పుస్తకం. ఈ రెండు కూడా పావ్లోవ్ రాసిన పుస్తకాలు అనమాట. అయితే ఈ పావ్లోవ్ చేసిన ఈ ప్రయోగం ఏంటంటే ఈ ప్రయోగం నుండి బిట్లు కూడా రావడం జరుగుతుంది, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా ఇది మనకి టెట్ డిఎస్సిలు కూడా ఎక్కువ బిట్స్ అడగడానికి అవకాశం ఉన్న థియరీ అనమాట. ఇందులో మెయిన్గా ఒక కుక్కని ఇక్కడ బంధించి ఉంచుతాడు. కుక్కని బంధించి ఉంచితే ఇక్కడ ఆహారం ఉంటుంది. ఇది కుక్క, ఇక్కడ ఆహారం. ఆహారాన్ని చూసిన కుక్క ఆహారం పెడుతున్నప్పుడు లాలాజలం వస్తుంది. ఇది న్యాచురల్, అంటే సహజంగా జరిగేది. ఇదంతా కూడా సహజంగా జరుగుతుంది, ఈ ప్రాసెస్ అంతా కూడా. అయితే ఈ ప్రయోగం చేసేటప్పుడు పావ్లోవ్ గారు ఏం చేశారంటే కుక్కకి ఆహారంతో పాటు దీనికి గంట శబ్దం జోడించాడు. అంటే ఆహారం పెట్టే ముందు గంట కొట్టడం, దానికి ఆహారం పెట్టడం కుక్కకి. అంటే ఆహారం అనేది సహజమైనది, ఇది అసహజం. అంటే అసహజం లేదా కృత్రిమం, అంటే కావాలని మనం కల్పిస్తున్నాం. కుక్కకి లాలాజలం రావడం అనేది సహజంగా వస్తుంది, ఎందుకంటే నిబంధన జరగలేదు కాబట్టి ఇది సహజం. ఇక్కడ మొదట ఆహారం పెట్టాడు, కుక్క లాలాజలం స్రవించింది. నిబంధన జరగక ముందు సహజంగా జరిగే ప్రక్రియ ఇదంతా. నిబంధన జరుగుతున్న టైంలో గంట శబ్దం ఇచ్చాడు, ఆహారం పెట్టాడు, సహజంగా కుక్క లాలాజలం స్రవించింది. ఇక్కడ ఆహారం అనేది సహజమైనది, కుక్క లాలాజలం స్రవించడం కూడా సహజమైనది. కానీ గంట శబ్దం మాత్రం అసహజమైనది. అంటే ఈ రెండింటిని మనం ఉద్దీపన అంటాం. ఇది ఉద్దీపనలు, ఇది ప్రతిస్పందన, అంటే లాలాజలం రావడం. అయితే అదేవిధంగా ఈ నిబంధనని మరలా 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 చేస్తారు. మరలా మరలా అంటే ప్రతిరోజు గంట కొట్టడం, దానికి ఆహారం పెట్టడం, అది లాలాజలం స్రవిస్తుంది. గంట కొట్టడం, ఆహారం పెట్టడం, లాలాజలం స్రవిస్తుంది. ఇలా కొన్నిసార్లు చేసిన తర్వాత ఏం జరిగిద్దంటే ముందు గంట కొడతాడు. గంట కొట్టంగానే కుక్కకి ఆహారం చూడకుండానే లాలాజలం వస్తుంది. దాని తర్వాత ఆహారం పెడతాడు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది అసహజమైనది, ఇది అసహజమైనది. అంటే సహజ ప్రక్రియలను పూర్తిగా అసహజ ప్రక్రియగా మార్చాడు. గంట అసహజమైనది, కుక్క లాలాజలం స్రవించడం అసహజమైనది. ఆహారం అనేది ఇది ఎప్పుడు సహజమైనదిగానే ఉంటుంది. అయితే ఈ నిబంధన జరిగిన తర్వాత ఇది కూడా ఇందులో కలిసిపోయింది కాబట్టి ఈ ఉద్దీపన అంతా కలిపి ఏమంటాం, ఇది మొత్తాన్ని కలిపి ఉద్దీపన అంటాం. అంటే గంట ఆహారం కలిసి అసహజ ఉద్దీపనగా మారిన యెడల కుక్క అనేది కూడా దాని యొక్క లాలాజలం అనేది అసహజంగా తీసుకొస్తుంది. అంటే నిబంధన అంటే ఏంటంటే ఏదైనా ఒక పనికి లేదా ఒక వస్తువుకి ఒక వ్యక్తి రెస్పాండ్ అయ్యే విధాన్ని గతంలో లేని విధంగా మార్పు చేయడాన్ని ఉద్దీపన లేదా అది నిబంధన అంటాం. ఉద్దీపన ఏంటంటే కనబడే వస్తువు, ప్రతిస్పందన అంటే ప్రతిస్పందించే వ్యక్తి. ఇక్కడ ప్రతిస్పందన అంటే కుక్క, ఉద్దీపన అంటే గంట మరియు ఆహారం. ఈ రెండు ఉద్దీపనలు అయితే కుక్క అనేది ప్రతిస్పందిస్తుంది అనమాట. అంటే ఏదైనా ఒక ప్రక్రియ జరిగేటప్పుడు గతంలో లేని ఒక సహజమైన అసహజంగా ఉండే ఒక ప్రక్రియని తీసుకురావడాన్ని నిబంధన అంటాం. ఈ ప్రయోగంలో కుక్క అనేది తరచూ లాలాజలాన్ని స్రవించడం అనేది ఆహారాన్ని చూసినప్పుడు అది సహజంగా జరిగింది. ఆ సహజ ప్రక్రియకు ఆహారానికి గంట జోడించి దాని తర్వాత భోజనం పెట్టడం అనేది అసహజంగా పెడతారు కాబట్టి, న్యాచురల్గా కాకుండా ఆర్టిఫిషియల్గా పెడతారు కాబట్టి అది అసహజంగా ఉంటుంది, కృత్రిమంగా ఉంటుంది. దీన్నే అసహజ ఉద్దీపన అంటాం, దీన్ని అసహజ ప్రతిస్పందన అంటాం. దీని తర్వాత ఈ ప్రయోగానికి సంబంధించి వీళ్ళు ఈ సిద్ధాంతపరమైన కొన్ని అంశాలను ఇవ్వడం జరిగింది. ఆ అంశాలు ఏంటంటే, అయితే ఈ సిద్ధాంతంలోని శాస్త్రజ్ఞులు ఏం చేశారంటే సిద్ధాంతపరమైన కొన్ని నియమాలను ఇవ్వడం జరిగింది. అవి మన సైకాలజీకి సంబంధించి విద్యా వ్యవస్థలో కనుక వాటిని మిళితం చేసినట్లయితే చదువులో వెనుకబడిన పిల్లలు ఏ విధంగా బలపడాలనే దానికి సంబంధించి కొన్ని వీటిని విద్యా వ్యవస్థలో అన్వయించుకోవడం జరిగింది. అసలైతే ఆ నియమాలు ఏంటి అనే దాని గురించి ఇప్పుడు చూద్దాం. పునర్బలనం అంటే ఇప్పుడు మన ప్రయోగంలో కుక్కకి అసహజమైన ఉద్దీపన ప్లస్ సహజ ఇది ఈక్వల్ టు ప్రతిస్పందన. అంటే ప్రయోగంలో అసహజమైన ఉద్దీపన, సహజమైన ఉద్దీపన రిపీటెడ్గా చేస్తూ ఉంటే ఆ బంధం అనేది బలపడిద్ది అనమాట. అసహజమైనది, సహజమైనది ఈ రెండు కూడా పదే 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 మనం ఇస్తా ఉంటే ఏం జరిగిద్దంటే ఆ కుక్క అనేది లాలాజలం స్రవించడానికి ఆటోమేటిక్గా ఫిక్స్ అయిపోయింది. ఆ బంధం బలపడ్డాన్ని ఏమంటామంటే పునర్బలనం అంటాం. అంటే ఏదైనా ఒక సహజమైన ఉద్దీపనకు అసహజమైన ఉద్దీపనను కలిపి పదే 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 చేయించినట్లయితే ఆ పనికి అలవాటు అయిపోతారు. దాన్ని మనం ఏమంటాం, పునర్బలనం అంటాం. అయితే ఈ పునర్బలనం తర్వాత మనకు రెండో నియమం ఏంటంటే ఉద్దీపన సామాన్యీకరణం. ఈ ఉద్దీపన సామాన్యీకరణం అనేది ఎందుకు ఏంటి అంటే, అసలైతే ఈ ఉద్దీపన సామాన్యీకరణం అనే దాన్ని తీసుకొచ్చిన వాడు వాట్సన్. ఈ వాట్సన్ అనేవాడు 11 సంవత్సరాల 11 నెలల ఆల్బర్ట్ వాట్సన్ అనే వ్యక్తి ఈ ఉద్దీపన సామాన్యీకరణ అనే నియమాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఇతను 11 నెలల ఆల్బర్ట్ అనే ఒక వ్యక్తికి తెల్లటి ఒక బొమ్మనిచ్చి ఎలక బొమ్మని ఆడుకోమని చెప్పి ఇచ్చిన తర్వాత అతను ఆడుకున్న సమయంలో ఒక భయంకరమైన శబ్దాన్ని చేయడం జరిగింది అతనికి తెలియకుండా. అప్పుడు ఆ ఎలుకతో ఆడుకున్న ఆ పిల్లవాడు ఏం చేశాడంటే ఒకసారికి భయపడడం మొదలుపెట్టాడు. దాని తర్వాత ఈ ఆల్బర్ట్ అనే ఒక వ్యక్తి తెల్లగా చూసిన ఏ వస్తువును చూసినా భయపడటం మొదలుపెట్టాడు. అంటే అతను ఆడుకుంటున్న తెల్లటి ఎలుకను అదే శబ్దం, మిగతా అన్ని తెల్లగా ఉన్న వస్తువులన్నీ కూడా అలాంటి శబ్దాన్ని ఇస్తాయి కాబట్టి అతను ఆ విధంగా ఫిక్స్ అయిపోయాడు, సామాన్యీకరణం చేసుకున్నాడు, జనరలైజ్ చేశాడు. తెల్లగా ఉన్న వస్తువులన్నీ భయంకరమైన శబ్దాన్ని ఇస్తాయి అనే ఒక కాన్సెప్ట్ అనేది అతను జనరలైజ్ చేసుకున్నాడు కాబట్టి అది స్టిమ్యులస్కి జనరలైజ్ చేశాడు. కాబట్టి ఈ ఎలుకను, తెల్ల ఎలుకను చూసిన ఆల్బర్ట్ తెల్ల పావురంని, తెల్లటి వస్తువుని, తెల్లటి బొమ్మల్ని, ఏ బొమ్మల్ని చూసినా తెల్లగా ఉన్నవి, ఇలా తెల్లగా ఉన్న ఎలుకను కానీ పావురాన్ని కానీ వస్తువు కానీ ఏ వస్తువుని చూసినా కూడా ఈ వ్యక్తి అనే అతను భయపడడం మొదలుపెట్టాడు. ఎందుకంటే అతను ఆ స్టిమ్యులస్ని జనరలైజ్ చేసుకున్నాడు. తెల్లగా ఉన్న వస్తువులన్నీ ఇలాగే ఉంటాయి అనే ఒక భావన తీసుకొచ్చాడు. దాన్ని మనం ఏమంటామంటే ఉద్దీపన సామాన్యీకరణం అంటాం. ఎలాగంటే ఇప్పుడు కుక్క అనేది మన ప్రయోగంలో కుక్క ఉంది. కుక్క అనేది గంట శబ్దానికి లాలాజలం స్రవిస్తుంది. అది ఎలాగంటే గుడి గంట కొట్టినా, బడి గంట కొట్టినా, లేదా ఐస్ క్రీమ్ బండి, ఇలా ఏ గంట శబ్దం వినపడినా కూడా కుక్క అనేది లాలాజలం స్రవించడం మొదలు పెడుతుంది. దాన్ని ఏమంటాం? ఉద్దీపన సామాన్యీకరణం అంటాం. అంటే ఒక గంట శబ్దాన్ని జనరలైజ్ చేసింది అన్నిటికీ, గుడి గంటకి, బడి గంటకి, ఐస్ క్రీమ్ గంటకి, మూడింటికి జనరలైజ్ చేసింది కుక్క. అందువల్ల దీన్ని ఉద్దీపన సామాన్యీకరణం అంటాం. ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే పోలీస్ సైరన్కి భయపడే దొంగ అంబులెన్స్ సైరన్ చూసినా, అదేవిధంగా ఫైర్ ఇంజిన్ సైరన్ వినపడినా కూడా అతను పోలీసులు అని చెప్పి భయపడి పారిపోవడాన్ని ఏమంటాం? ఉద్దీపన సామాన్యీకరణం అంటాం. దీంట్లో మూడోది ఉద్దీపన విచక్షణ. అయితే దీనికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఏంటంటే సామాన్యీకరణ అంటే జనరలైజ్ చేయడం, ఇక్కడ ఏంటంటే వాటిని డివైడ్ చేసుకోవడం, విచక్షణగా ఆలోచించడం అనమాట. ఇక్కడ తెల్లగా ఉన్న ఎలుకను చూసిన తెల్ల ఎలుకను చూసిన భయపడిన ఆల్బర్ట్ అనే వ్యక్తి, దాని తర్వాత తెల్లగా ఉన్న వస్తువులు ఎలక మాత్రమే భయపడేలా చేసింది, మిగతా అన్ని వేరుగా ఉంటాయని చెప్పి ఒక ఆలోచనకు రావడం. ఎలాగంటే కుక్క అనేది గంట శబ్దానికి మాత్రమే లాలాజలం రావడం, బడి గంటకి కుడి గంటకి లాలాజలం రాకపోవడం, దాన్ని ఏమంటాం? విచక్షణం. అర్థమవుతుందా? అంటే ఒక పోలీసు సైరన్కి మాత్రమే, గతంలో ఏంటి సామాన్యీకరణం అంటే పోలీస్ సైరన్కి, అంబులెన్స్ సైరన్కి, ఫైర్ ఇంజిన్ సైరన్కి భయపడే ఒక దొంగ పోలీస్ సైరన్కి ఒకదానికి భయపడడం ఉద్దీపన విచక్షణ అవుతుంది. అంటే ఒకదాన్నే అన్వయించుకోవడం, మిగతా అవన్నిటిని విసర్జించేయడం. అంటే కుక్క ఎలాగైతే కేవలం గంట కొట్టినప్పుడు మాత్రమే లాలాజలాన్ని స్రవిస్తుందో, బడి గంట గుడి గంట కొట్టినప్పుడు స్రవించదు. అదే దాన్ని ఏమంటాం? ఉద్దీపన విచక్షణ అంటాం. అయితే ఇందులో ఇంకోటి ఉంది, ఉన్నత క్రమ నిబంధన అంటాం. నాలుగవది ఉన్నత క్రమ నిబంధన. ఈ ఉన్నత క్రమ నిబంధనలో ఎలా ఉందంటే ఒక అసహజ ఉద్దీపనకు మరొక అసహజ ఉద్దీపనను జాయిన్ చేయడం. అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక నర్సు ఉంది. ఒక నర్సు అనే ఆమె ఒక పిల్లవాడికి ఇంజెక్షన్ చేసింది. ఇంజెక్షన్ చేయడం వల్ల ఆ పిల్లవాడు ఈ నర్సును చూసినా భయపడతాడు, నర్సు ఉన్న హాస్పిటల్ని చూసినా భయపడతాడు, ఆమె ఇంటిని చూసినా భయపడతాడు, ఆమె కారుని చూసినా భయపడతాడు అనమాట. దీన్నే ఏమంటామంటే ఉద్దీపన క్రమ నిబంధన అంటాం. అంటే పిల్లవాడు అసహజంగా ఉన్న ఒక భయాన్ని అన్నిటికీ కల్పించుకోవడం అనమాట. అంటే ఆమెకు సంబంధించిన హాస్పిటల్ చూసినా, ఆమెకు సంబంధించిన ఇల్లు చూసినా, ఆమెకు సంబంధించిన కారు చూసినా లేదా బైక్ చూసినా వీటన్నిటిని చూసి భయపడ్డాన్ని ఏమంటామంటే ఉన్నత క్రమ నిబంధన అంటాం. అంటే అసహజ ఉద్దీపనకు మరొక అసహజ ఉద్దీపనను వీటిని జోడించడాన్ని ఏమంటామంటే ఉన్నత క్రమ నిబంధన అంటాం. ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఒక దొంగ అనే అతనికి పోలీస్ అంటే భయం. అయితే పోలీస్ స్టేషన్ అన్న భయం ఉంటుంది, పోలీస్ జీప్ చూసినా భయం ఉంటుంది, పోలీసు వాళ్ళ ఇల్లు చూసినా భయం ఉంటుంది. దాన్నే మనం ఏమంటాం? ఉన్నత క్రమ నిబంధన అంటాం. అదేవిధంగా హాస్పిటల్లో చూసుకున్నట్లయితే ఒక డాక్టర్ అంటే భయపడే వ్యక్తి డాక్టర్ బైక్ చూసినా భయపడతాడు, డాక్టర్ హాస్పిటల్ చూసినా భయపడతాడు, డాక్టర్ వాళ్ళ ఇల్లు చూసినా భయపడతాడు. దాన్ని మనం ఏమంటామంటే ఉన్నత క్రమ నిబంధన అంటాం. అయితే ఇందులో ఈ ప్రయోగంలో ఇంకోటి ఉంటుంది, దాన్ని ప్రయోగ విలుప్తీకరణ. ఇందులో ఈ సిద్ధాంత నియమాల్లో అయితే ఏంటంటే ప్రయోగ విలుప్తీకరణ. ప్రయోగ విలుప్తీకరణ అంటే ప్రయోగాన్ని ఒక రకంగా నిలిపివేయడం అనమాట. అంటే గతంలో మనం ఇచ్చిన గంట శబ్దం అసహజమైనది, దాని తర్వాత ఇచ్చేది ఆహారం సహజమైనది, దాని తర్వాత వచ్చే ప్రతిస్పందన లాలాజలం అసహజమైనది.
అయితే ఈ కొద్ది రోజులకి గంట శబ్దం మాత్రమే ఇచ్చి ఆహారం పెట్టకుండా ఉంటే లాలాజలం అనేది స్టార్టింగ్లో వస్తుంది. దాని తర్వాత కొద్ది లాలాజలం రావడం ఆగిపోతుంది. దీన్నే ఏమంటామంటే ప్రయోగ విలుప్తీకరణ అంటాం. అంటే కొన్ని రోజులకి గంట శబ్దం మాత్రమే ఇచ్చి ఆహారం పెట్టకపోతే లాలాజలం స్రవించడం ఆగిపోతుంది. దాన్నే ప్రయోగ విలుప్తీకరణం అంటాం. ఎగ్జాంపుల్ ఎలాగంటే మధ్యాహ్న భోజనం పథకం పెడితే బడికి వెళ్ళే పిల్లగాడు మధ్యాహ్న భోజనం పథకం నిలిపివేస్తే బడికి వెళ్ళడం మానేస్తాడు. అంటే భోజనం పెడితేనే వెళ్తాడు, పెట్టకపోతే మానేస్తాడు. అది ప్రయోగ విలుప్తీకరణకు ఒక ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. దీని తర్వాత మనం ఆయత్న సిద్ధ స్వాప్యం అంటారు. దీని తర్వాత ఆయత్న సిద్ధ స్వాప్యం. ఈ ఆయత్న సిద్ధ స్వాప్యం అంటే ఒక ఉద్దీపనకి అసహజమైన ఉద్దీపనకు ఈ అసహజ ఉద్దీపన ఏదైతే ఉందో దీనికి మనం ప్రయోగ విలుప్తి చేసాం, విలుప్తీకరణ చేసాం. అంటే ప్రయోగాన్ని మెల్లిమెల్లిగా తగ్గించేసాం. అంటే గంట శబ్దం కొడితే లాలాజలం రావడం కుక్క ఆపేసింది, గతంలో ఉండేది. దాని తర్వాత ప్రయోగ విలుప్తీకరణ అనేది తీసుకొచ్చి కుక్క లాలాజలాన్ని స్రవించడాన్ని ఆగిపోయింది గంట శబ్దం కొడితే. అయితే కొన్ని రోజులు గడిచిన తర్వాత ఎక్కడో ఒక గంట మోగింది. ఆ గంట మోగంగానే కుక్క అనేది లాలాజలం స్రవించింది. దాన్ని ఏమంటామంటే ఆయత్న సిద్ధ సాప్యం అంటాం. అంటే ప్రయత్నం లేకుండానే అన్ఎక్స్పెక్టెడ్గా జరగకపోవడాన్ని ఆయత్న సిద్ధ సాప్యం అంటారు. ఇందులో ఎగ్జాంపుల్గా మనకు తెలిసిన ఎగ్జాంపుల్ ఏంటంటే రిటైర్డ్ అయిన ఒక టీచరు తనకు తెలియకుండానే మరలా ఒకరోజు ఉదయాన్నే రెడీ అయ్యి స్కూల్కి వెళ్తానని ఇంట్లో చెప్తాం. అంటే అతను రిటైర్ అయిపోయాడు. రిటైర్ అయిపోయిన సంగతి అతనికి తెలుసు. కాకపోతే అలవాట్లో పొరపాటులాగా పొద్దున్నే లేచి రెడీ అయ్యి ఎఫ్ఆర్ వేయాలని చెప్పి ముందుగా 9:00కల్లా స్కూల్కి వెళ్ళాలని చెప్పి బయలుదేరుతాడు. దాన్ని ఏమంటాం? ఆయత్న సిద్ధ స్వాప్తం అంటాం. అదేవిధంగా ఒక రిటైర్ అయిన పోలీస్ అధికారి పొద్దున్నే లేచి నా యూనిఫామ్ ఎక్కడుంది డ్యూటీకి వెళ్ళాలని చెప్పి అని అంటాం కూడా ఆయత్న సిద్ధ స్వాప్తం కింద వస్తుందన్నమాట. ఇది ఈ ప్రయోగం శాస్త్రీయ నిబంధన ప్రయోగం. ఈ ప్రయోగంలో సంబంధించి ఈ ప్రయోగం చెప్పడం అంటే ఈ క్లాస్ మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే కనుక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ క్లాస్పై మీరేమనుకుంటున్నారో మీ కామెంట్స్ని కింద తెలియజేయండి. మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.